ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి కన్నబాబు గారు గౌరవ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటనకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజెప్పేటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పటికే గడిచినటువంటి నెల రోజులుగా, అంటే సెప్టెంబర్ 10వ తారీఖున కేబినెట్ సమావేశంలో ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకున్నారో, ఆ నిర్ణయం తీసుకున్నటువంటి నాటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని, ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రజల తాలూకా ఆకాంక్షలుతో మాకు పని లేదు, మేము తీసుకున్నటువంటి నిర్ణయానికే మేము కట్టుబడి ఉంటాం, పేదవాడు వైద్య విద్యని అభ్యసించేటువంటి దానికి మా ప్రభుత్వంలో అవకాశం లేదు అనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. మెడికల్ కాలేజీల్లో సీట్ల కోసం వైద్య విద్యని అభ్యసించాలన్నటువంటి ఒక పేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఆశపడితే ఈరోజు దానికి అవకాశాన్ని కల్పించేటువంటి ఒక ఆలోచన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలా దుర్మార్గమైన రీతిలో ప్రజలకి మేలు చేయడం సంగతి పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితంగా ప్రజలకి నష్టం చేసే కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకేసారి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేయాలని చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఒక చారిత్రాత్మకమని దేశం అంతా కూడా కీర్తిస్తుంటే, ఇవాళ ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆసుపత్రులతో సహా ప్రైవేటు కాలేజీలకు ఇచ్చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇది దుర్మార్గం, ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు.